హాయ్ గాయ్స్, మార్నింగ్ నేను సైక్లింగ్ చేయడం నాకు అలవాటు. అంటే రోజు వ్యాయామం అనేది చాలా ఇంపార్టెంట్. మనం భోజనం ఎలా చేస్తామో వ్యాయామం కూడా అలా చేయాలి. అంటే ఈ రెండు కూడా జంట కవలు అన్నమాట. మనం తినే ఆహారం బ్యాలెన్స్డ్గా సమతుల్యమైన ఆహారం ఉండాలి. అట్ the same time దానికి సరిపడేంత వర్కౌట్స్ కూడా చేయాలి. అది మీరు జిమ్ చేస్తారా, సైక్లింగ్ చేస్తారా, షటిల్ ఆడతారా, వాకింగ్ చేస్తారా అనేది మీ ఇష్టం, మీ కన్వీనియంట్ని బట్టి. సో నేనైతే రోజు కూడా సైకిల్ వేసుకుని నేను లేకపోతే వాలా వేసుకెళ్తాను. చాలాసార్లు సైకిల్ వేసుకెళ్తూ ఉంటాను జిమ్కి. అంటే మనకి వెళ్ళేటప్పుడు ఎక్సర్సైజ్ అయిపోతుంది, ప్లస్ మనకి కొంచెం ఎకానమీ కూడా. నేను వర్కౌట్ చేసిన తర్వాత మళ్ళీ సైకిల్ మీద రిటర్న్ వచ్చేస్తూ ఉంటాను. ఇది నా దినచర్య. సైకిల్ మీద వెళ్ళినప్పుడు మీకు చాలా ఎక్స్ప్లోర్ చేయొచ్చు అని చెప్పాను కదా. ఊళ్ళో ఏంటంటే మన బండి మీద వెళ్ళిపోతే మనకి ఏమీ తెలియదు. సో మనం అలా సరదాగా చూసుకుంటూ ఎక్స్ప్లోర్ చేసుకుంటూ వెళ్దాం. నా ఈరోజు డైలీలో నా ఎక్సర్సైజ్ పార్ట్ ఏంటనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. ఇది మీకు తెలుసు కదండి, ప్రముఖ పుణ్యక్షేత్రమైనటువంటి పంచారామాల్లో ఒకటైనటువంటి ఉమా సోమేశ్వర జనార్దన స్వామి దేవాలయం అండి. నా బాల్యం దగ్గర నుంచి ఇవాళ వరకు కూడా ఈ గుడి ప్రాంగణంలోనే మొత్తం అంతా లైఫ్ జరిగిందండి. ఈ అంటే సైకిల్ మీద వెళ్ళేటప్పుడు కంపల్సరీగా ఇక్కడ మేము లేకపోతే ఊరు వెళ్ళినప్పుడు స్వామివారిని దర్శించుకుని ప్రయాణం శుభప్రదంగా జరగాలని కోరుకుని వెళ్ళటం అనేది ఒక సెంటిమెంట్గా వచ్చింది. అందులో భాగంగానే ఇక్కడ ఆగుతూ ఉంటాం అన్నమాట. చూడండి, ఈ ప్రిన్సెస్ కూడా చాలా స్పిరిచువల్గానే చాలా అందంగా ఉంటుందండి. ఎదురుగుంటా ఒక చంద్రపుష్కరిణి అనేటువంటి సోమగుండం ఒకటి ఉన్నది. ఇది మార్నింగ్ ఎర్లీ అవర్స్ కాబట్టి ఇంకా పెద్దగా భక్తులు ఏది లేదు, రష్ అది లేదు. యాక్చువల్గా మనం రోజువారీలో వ్యాయామానికి చాలా ఇంపార్టెన్స్ ఇవ్వాలని మనం చాలాసార్లు చెప్పుకున్నామండి. నేనైతే ఏం చేస్తానంటే మార్నింగ్ సైకిల్ మీద బయలుదేరుతానండి. మా ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి ఈ చెరువు చుట్టూరు ఒక 10 రౌండ్లు రౌండ్ కూడా వేస్తాను, వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ. మళ్ళీ జిమ్కి వెళ్ళిపోయి కొంచెంసేపు వర్కౌట్ చేస్తాను. అంటే రోజు మొత్తంలో నేను ఒక 1 అవర్ అయితే వ్యాయామానికి స్పెండ్ చేస్తాను. అంటే చూడండి, ఒక్క 1 అవర్లో 3 రకాలు మన సైక్లింగ్ అయిపోతుంది, వాకింగ్ అయిపోతుంది, మజిల్ బిల్డప్కి ఎక్సర్సైజ్ అయిపోతుంది. సో అంటే రోజులో ఒక 1 అవర్ అయితే మనం బాడీకి ఇవ్వాల్సిందేనండి. ఎందుకంటే కోట్ల విలువైనటువంటి దేహానికి మనం 1 అవర్ స్పెండ్ చేయకపోతే ఆరోగ్యంగా ఉండలేము. మన ఆహారం ఎంత ముఖ్యమో వ్యాయామం కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మీరు ఏం చేసినా కూడా అది. అందుకని నేను ఇలా డిజైన్ చేసుకున్నాను అనమాట అండి. అంటే మనకి ఎకానమీ పార్ట్ ఆఫ్లో ఇది ఉంటుంది, మనకు వ్యాయామానికి సైకిల్కి ఏం ఖర్చు అవ్వదు, వాకింగ్కి ఏం ఖర్చు అవ్వదు. ఏదైనా ఉంటే జిమ్కి కొంచెం ఖర్చు అవుతుంది. జిమ్ కూడా ఖర్చు అవ్వక్కర్లేదంటే చిన్న చిన్న డంబెల్స్ మీరు ఇంట్లోనే పెట్టుకుంటే మీరు అలా కూడా చేసుకోవచ్చు. నేను ఇలాగా కాంప్రహెన్సివ్గా చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇప్పుడు మా గుడి చుట్టూ ఉన్నటువంటి చెరువు దగ్గర వాకింగ్ ఒక 10 రౌండ్లు అయిపోయింది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ జిమ్కి వెళ్తాను, అక్కడ కొంతసేపు వర్కౌట్ చేసి మళ్ళీ సైకిల్ వేసుకుని ఇంటికి వచ్చేస్తాను. 1 అవర్ అయిపోయింది, ఇంకా దానికి టైం ఇచ్చేసాం కదండి. మిగతా మన పార్ట్ యాక్టివ్గా పనిచేయడానికి, రోజంతా యాక్టివ్గా పనిచేయడానికి ఎలాంటి నీరసం లేకుండా, ఎలాంటి అనారోగ్యం కాకుండా హ్యాపీగా మళ్ళీ నడిపేయచ్చు. మళ్ళీ రేపే, ఓకేనండి. మాకు గోస్తని నది అంటారండి. చూడండి వెనకాల కనబడుతుంది కదా, ఇది గోస్తని నది. ఇది పంట కాలువ అన్నమాట. చాలా పురాతనమైనటువంటి కాలువ. ఇది చాలా ఊళ్ళ నుంచి ప్రవహించి ఇటు పేరుపాలెం అటు కాళీపట్నం వైపు కలుస్తుంది అన్నమాట. ఇక్కడ ఎన్విరాన్మెంట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు చూడండి, సైకిల్ మీద వెళ్తుంటే మనం చాలా చాలా కొన్ని కొన్ని వదిలేస్తూ ఉంటామండి. అందుకనే మనకి ఈ అనారోగ్యాలు ఇవన్నీ. మన పూర్వీకుల నుంచి వచ్చినటువంటి సైకిలు, ముఖ్యంగా ఆడవాళ్ళు అయితే రుబ్బురోలు పత్రాలు ఇవన్నీ కూడా వదిలేసి గ్రైండర్లోకి వచ్చేసారు. అందుకనే ఈ ఒబెసిటీలు, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ. అలాగే సైకిళ్ళు అవి కూడా మనం మానేసి కదలని సైకిల్ జిమ్లో తొక్కుతూ ఉంటారు, లేకపోతే కనుక ట్రెడ్మిల్ ఇంట్లో పెట్టుకుని నడుస్తూ ఉంటారు. ఇవన్నీ కొత్త మోజులో చేయగలుగుతారు కానీ తర్వాత తర్వాత చేయలేరండి. కాబట్టి నేనేమంటానంటే సైకిల్ అనేది లైఫ్లో ఒక పార్ట్గా పెట్టుకోండి, మీ పిల్లలకి అలవాటు చేయండి చక్కగానే, మీరు చేయండి. సైకిల్ అంటూ ఇంట్లో ఉంటే కనుక మీరు ఎప్పటికప్పుడు తొక్కడానికి, ఇంట్లో పిల్లలు తొక్కడానికి అవకాశం ఉంటుందండి. కాబట్టి సైకిల్ అనేది ఒక పార్ట్. మనం ఎన్ని కొంటలేదండి, ఒక జత బట్టలు కొంటే 7-8 వేలు బ్రాండెడ్ అయిపోతున్నాయండి. సో మనం ఏమంటామంటే ఒక సైకిల్ కొనుక్కోండి, ఒక 7-8 వేలు మీ ఇష్టం, మీ స్థోమత తగ్గట్టుగా ఏదో ఒక సైకిల్ కొనుక్కున్నారనుకోండి, ఎప్పటికప్పుడు తొక్కచ్చు, హ్యాపీగా ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, మీకు ఎక్స్ప్లోర్ చేసినట్టు ఉంటుంది. చూడండి, మనకు లాక్డౌన్ టైంలో మనం ఎంతకాలం ఇంట్లో ఉండిపోయాం, బయటికి వెళ్ళలేక, బయట పరిసరాలు చూడలేక చాలామంది చనిపోయారండి. కాబట్టి సైకిలింగ్ అనేది ఒక పార్ట్గా పెట్టుకోండి, మీకు అన్ని రకాల ప్రయోజనాలు ఉంటాయి.
పొద్దున్నే ఎవరో దైనందిన కార్యక్రమం వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారండి. తెల్లారింది మొదలు ఎవరి పనులు వాళ్ళకి వెళ్ళకపోతే జీవనం నడవదు కదండి. అందుకని ఎవరి పనులు వాళ్ళు చూసేవాళ్ళు ఏమనుకుంటారంటే కొంతమంది ఏంటి తిన్నదరక వీళ్ళు ఇలాగా సైకిళ్ళు వాకింగ్లు అంటూ తిరుగుతూ ఉంటారు, పని చేసుకుంటే సరిపోతుంది కదా అని. కానీ కాదండి, వ్యాయామం అనేది వేరు, పని అనేది వేరు. ఈ అపోహను తొలగించుకోవాలి. ఇది కూడా జీవితానికి ఉపయోగపడే అతి ముఖ్యమైన పనుల్లో వ్యాయామం ఒకటి. అది మర్చిపోతే మాత్రం హాస్పిటల్ చుట్టూ తిరగాల్సిందే. ఇక సైక్లింగ్ వాకింగ్ అయిపోయిన తర్వాత లాస్ట్ జిమ్ అండి. ఇక్కడ జిమ్ ఒక హాఫ్ అన్ అవర్ వర్కౌట్ చేసిన తర్వాత మళ్ళీ సైకిల్ వేసుకుని ఇంటికి వెళ్ళిపోతూ ఉంటాము. జిమ్లో కూడా వర్కౌట్ చాలా ఇంపార్టెంట్. మొన్న నేను ఒక వీడియో చేశాను, లేడీస్ కూడా డంబెల్స్ అయ్యి చేయాలి మజిల్ బిల్డింగ్ కోసం, లేకపోతే మజిల్ లాస్ అయిపోతారు, మజిల్ లూజ్ అయిపోతుంది అని చెప్పాను. మీరు చూడకపోతే డిస్క్రిప్షన్లో వీడియో ఇస్తాను, చూడండి. మస్ట్ అండ్ షుడ్గా మీరు వెయిట్స్ అయితే ఎత్తాలండి, లేడీస్, జెంట్స్, పిల్లలు ఎవరైనా సరే. అందుకని చిన్న డంబెల్ ఇంట్లో పెట్టుకోండి, మీరు ఖాళీగా ఉన్నప్పుడు వర్కౌట్ చేయొచ్చు. మళ్ళీ జిమ్ వర్కౌట్స్ గురించి నేను మళ్ళీ మరొక వీడియోలో చెప్తాను. ఇది నా ఓవరాల్గా రోజులో ఉన్నటువంటి వ్యాయామానికి నేను కేటాయించేటువంటి గంట కార్యక్రమం ఇది. ఇదండి విషయం. మీరు కూడా ఏదో ఒక వ్యాయామం చేయండి, మర్చిపోకండి, లేదంటే కనుక లావు అయిపోతారు. చిన్న చిన్న అవసరాలకి మనం బండ్లు తీసేస్తున్నాం, కార్లు తీసేస్తున్నాం. వాటికి జస్ట్ సైకిల్ వేసుకెళ్ళండి. చిన్న పిండి తీసుకురావడానికో, చిన్న అపరాలు తీసుకురావడానికో, గ్రాసరీస్ తీసుకురావడానికో. చాలామందికి ఉన్నటువంటి మధ్యతరగతిలో ఉన్నటువంటి ప్రాబ్లం ఏంటంటే మీకు ఫాల్స్ ప్రెస్టేజ్ అండి. సైకిల్ వేసుకెళ్తే ఈడు ఆర్థిక స్థితి తలకిందులైపోయింది, ఈడు రోడ్డును పడిపోయాడు అనేటువంటి ఫీలింగ్ ఉంటుందని అనుకుంటారు. కానీ తర్వాత అనారోగ్యం వచ్చిన తర్వాత లక్షల లక్షలు హాస్పిటల్కి సమర్పిస్తారండి. నామోషికి ఏంటండి, మనం ఏంటో మనకు తెలుసు, మన స్థితి ఏంటో మనకు తెలుసు, ఎదటోడి గురించి మనం చేస్తామా? కాబట్టి సైకిల్ వేసుకెళ్తాం అనేది నామోషి కాదు, అది యొక్క స్టేటస్గా భావించి మీరు ఆరోగ్యం కోసం సైక్లింగ్ చేయండి. ఎందుకంటే సైకిల్ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. సైకిలిస్టులు ఎంతమంది పెరిగితే ప్రభుత్వానికి అంత ఆదాయం పోద్ది, మీకు తెలుసా? వాళ్ళు పెట్రోల్ కొట్టించుకోడు, ట్యాక్స్ కట్టడు, ఏ రకమైనటువంటి బెనిఫిట్స్ సైక్లిస్ట్ వల్ల ఉండదు. కానీ మనిషికి ఆరోగ్యం, ఆ పాయింట్ మీరు గుర్తించుకుంటే కనుక బ్రహ్మాండమైనటువంటి హెల్త్ ఉంటుంది. నేను దాదాపుగా ఎన్ని సంవత్సరాలంటే మీరు నమ్మరు అసలు. నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు డెకత్లాన్లో ఒక 25,000 పెట్టి సైకిల్ కొన్నానండి. తర్వాత నేను రెగ్యులర్గా అక్కడ కేబీఆర్ పార్క్ దగ్గర నేను సైక్లింగ్ చేసేవాడిని, ఆ చుట్టూరు కూడా. తర్వాత నేను హైదరాబాద్ నుంచి ఇక్కడికి షిఫ్ట్ అయిపోయినప్పుడు నా ఫ్రెండ్ ఒక అతను ఒబెసిటీతో బాధపడుతూ ఉంటే నేను ఆ సైకిల్ అతను గిఫ్ట్గా ఇచ్చి, నువ్వు ఈ సైకిల్ తొక్కి నువ్వు లావు తగ్గాలని చెప్పి ఇచ్చాను. తర్వాత ఆయన నిజంగా సైకిల్ ఉన్నది కాబట్టి చేసుకుంటూ కూడా ఎంతో కొంత ఆరోగ్యం పొందాడు. మళ్ళీ నేను భీమవరం వచ్చిన తర్వాత మరి నా సైక్లింగ్ మిస్ అయిపోతుందని చెప్పేసి నిన్న ఇచ్చిన సైకిల్ కొనుక్కున్నానండి. అంటే ఇంకోసారి 25,000 పెట్టుకున్నాను అనుకోండి, మా వదినమ్మ ఇంక ఇంట్లో గంటేస్తుంది నన్ను. అందుకని జస్ట్ ఒక 8,000 రూపాయలు ఎట్టి మ్యాక్సిటీ అని ఈ సైకిల్ కొనుక్కున్నాను. వారానికి ఒక రోజు 2 రోజులు ఖచ్చితంగా నేను సైకిల్ తొక్కుతానండి. 90% టైం ఉంటే మాత్రం సైకిల్ వేసుకుని వెళ్ళటానికి ప్రయారిటీ ఇస్తాను. అందుకని మీరు ఇంట్లో సైకిల్ అంటూ ఉంటే మీరు ఎప్పుడోకప్పుడు సైకిల్ తీయాలంటుంది, అంత పెట్టుకున్నామని మీ పిల్లలు తొక్కచ్చు, లేకపోతే మీరు తొక్కచ్చు, ఏదో సమయంలో మీరు తీసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు సైక్లింగ్ అనేది చాలా చాలా important part of the life అండి. మీరు అది మర్చిపోకండి. ఇవన్నీ కూడా పక్కన పెట్టండి, పాల్స్ ప్రెస్టేజ్లో తొక్క తోటకూర ఇవన్నీ పక్కన పెట్టేసి హెల్తీగా ఉండడం కోసం చక్కగా పొద్దున్నే మంచి వాతావరణంలో నేచర్లో మంచి గాలి పీల్చుకుంటూ మంచి ఎక్సర్సైజ్ చేసుకున్నారనుకోండి, బ్రహ్మాండమైన ఆరోగ్యం. దానికి ఉదాహరణ నేనే చెప్తున్నానండి. సైక్లింగ్ వల్లే నేను ఇంత ఫిట్నెస్ కొన్నాను. నా తోటి ఫ్రెండ్స్ ఇవాళ కూడా వాళ్ళు సైకిల్ తొక్కలేరు, నడవలేరు, ఫిట్గా లేరు. మందులు మింగుతూ ఉండు, హాస్పిటల్ తిరుగుతూ ఉండు, ఆరోగ్యంతో బెంగతో బతుకుతున్నారు. నేను వాళ్ళకి కించపరచట్లేదు, వాళ్ళకి చాలాసార్లు చెప్పాను, వాళ్ళు వినట్లేదు. మీరు వింటే మీరు బాగుపడతారు, లేదంటే లావు అయిపోతారు. అదే నేను సైకిల్ తొక్కమని సైక్లింగ్ చేయమని ఎందుకు చెప్తానంటే అండి, ఒక్కసారి అనారోగ్యం పాలే హాస్పిటల్ మెట్లు ఎక్కి డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు రాసేటువంటి టెస్టులకి స్కానింగ్లకి మినిమం అంటే 10,000 అవుతుందండి. cycle cost ఎంత తెలుసండి? 6,000 నుంచి 8,000 రూపాయలు ఉంటుందండి. రోజు సైకిల్ తొక్కితే మీరు హాస్పిటల్ మెట్లు ఎక్కక్కలేదు. వాల్యూ అయినటువంటి ఆరోగ్యమే మహాభాగ్యం అనేది మీ సొంతం అవుతుందండి. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా సైకిల్ తొక్కండి. మెయిన్ సైకిల్ ఉండాలి మీ ఇంట్లో. అన్నీ ఉంటాయి మనకు, ఫ్రిడ్జ్ ఉంటుంది, టీవీ ఉంటుంది, హోమ్ థియేటర్లు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇంట్లో మన ఆరోగ్యాన్ని ఇచ్చినటువంటి సైకిల్ ఉండదు, సైకిల్ తక్కువ నామోషికి. ఇవన్నీ కూడా ఫాల్స్ ప్రెస్టేజీలు అన్నీ వదులుకుని ఇవాళే మీరు నిర్ణయం తీసుకోండి. మీ పిల్లలు తొక్కించండి, మీరు తొక్కండి, ఆరోగ్యంగా ఉంటారు, హాస్పిటల్ మెట్లు ఎక్కరు. ఇది మీరు పాటిస్తారని అనుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే దాన్ని బాయ్ అండి.